తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు రెండవ రోజైన శుక్రవారం ఉదయం ఏడుతెల గల శేషన వాహనంపై పరమపద వైకుంఠనాథుని అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు ఆశ్వాలు వృషభాలు గజాల ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు భక్తుల కోలాటాలు చెక్క భజనల నడుమ అమ్మవారు మాడవీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు అడుగడుగున భక్తులు కొబ్బరికాయలు కర్పూరహారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు అందులో జననీ జనకులు ఆరతులు అందిస్తూ దీపాలను వెలిగిస్తూ అమ్మ యొక్క కనుచూపు కోసం ఎదురు చూస్తూ ఉండేటటువంటి దాస జనాన్ని సేవిస్తున్నాం ఆ మౌళులే మాలలయినాయా లేక అర్హులైనటువంటి వారికి గజాంతమైనటువంటి ఐశ్వర్యాన్ని అందించగలిగేటటువంటి గరుడనితో వెళ్ళుద్ద శుడు వేడుక గరుడనితో వెళ్ళుద్ద అఘనమైన శేషుడు చుట్టూ చుట్టూ కొని మించుల శుడు చుట్టేషుడు శ్రీ వెంకటాలు శేషుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పద్మావతీదేవి విశేషంగా ఈనాడు పెద్ద శేషవాహనాన్ని అధిరోహించి తిరుశుకనూరు మాడవీధులో ఊరేగుతూ భక్తులందరినీ కూడా అనుగ్రహి స్వతంత్ర వీరలక్ష్మిగా వెలుగొందేటువంటి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు దేవదేవుడైనటువంటి శ్రీవేంకటేశుని యొక్క బ్రహ్మోత్సవాలు వివిధ వాహనాలతో అలరారుతుంటే అదే ప్రక్రియ జనవతి అసంఖ్యేయ కళ్యాణ గుణగణ అయినటువంటి అమ్మవారి యొక్క ிய <laughs> <laughs> ఆదిశేషుడు అమ్మవారికి అంటే తయా సహాసీనం అనంతభోగిని అని చెప్పిన రీతిగా భగవంతుడు శ్రీదేవితో పాటు మహాలక్ష్మితో పాటు అక్కడ వేయించేసి ఉంటాడు తయా సహాసీనం సంప్రదాయం అందువల్ల ముఖ్యంగా ఈనాడు మనకు తిరుచానూరులో జరిగేటువంటి దివ్య నవ్య భవ్య బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు పద్మావతీదేవి పత్తి ఈశ్వరాయ నివేదితమని చెప్పిన రీతిగా మన యొక్క కరణ కళేబరములు అన్నియు కూడా ఆ భగవంతునికే సమర్పించాలి చిదచిద్విశిష్టం బ్రహ్మ ఏకమేవ తత్వపరి సిద్ధాంతం కలకల నవ్వు తోడ కలికి చూపుల తోడ అలబలములు చేసి అలమేలు మంగ దేవుడు తన చేయి వట్టి తీయగా పొత్తున నుండి ఆ విధానాను అలమేలు మంగ కలకల నవ్వు తోడ కలికి తోడ చూపులతో కనుబొమ్మలు అని అనుకోండి చాలు ఉన్నతి అవనతి మనకి కలుగుతుంది అంటారు కానీ జగన్మా